నమస్తే, నేను ప్రియా. మీరు చూస్తున్నారు Ananthagiri News. Vikarabad జిల్లా కేంద్రంలోని ప్రధాన కూడలి ప్రమాదకరంగా మారింది. ఎప్పుడు ఏ ప్రమాదం జరుగుతుందో తెలియని పరిస్థితి ఏర్పడింది.
వికారాబాద్ అంటే అందులో ఎన్టీఆర్ చౌరస్తా ప్రధాన కేంద్రం. అయితే ఇప్పుడు ఆ చౌరస్తా ఇరుకుగా మారింది. అప్పట్లో రోడ్డు మధ్యలో వేసిన ఎన్టీఆర్ విగ్రహం ఇప్పుడు సమస్యగా మారింది. ఆ చౌరస్తాలో ఏ దిక్కు నుండి ఏ వాహనం వస్తుందనేది దగ్గరకు వచ్చే వరకు తెలియని విధంగా మారింది. విగ్రహం కట్ట పెద్దగా ఉండడం, ముందు వచ్చే వాహనాలు కనపడకపోవడంతో ప్రమాదాలు చోటు చేసుకుంటున్నాయి. ఎన్టీఆర్ చౌరస్తా నుండి తాండూరు, హైదరాబాద్ వెళ్లేందుకు మార్గాలుండగా ఆ దారి గుండా వెళ్లేవారే ఎక్కువ. అదే సమయంలో ఈ దారి గుండానే విద్యార్థులు, ఉద్యోగులు వారి స్కూల్, కళాశాల, కార్యాలయాలకు వెళ్తుంటారు. ఈ క్రమంలో పెద్ద పెద్ద లారీలు సైతం ఈ చౌరస్తాలో మలుపు తిప్పుకొని వెళ్తుండడంతో ఎప్పుడు ఏ ప్రమాదం జరుగుతుందని పట్టణ ప్రజలు భయాందోళనకు గురవుతున్నారు. ఇప్పటికైనా ఎన్టీఆర్ విగ్రహం కొంత పక్కకు జరిపి చౌరస్తాను కొంత విస్తరిస్తే బాగుంటుందని ప్రజలు భావిస్తున్నారు. ఆ దిశగా అధికారులు, ప్రజాప్రతినిధులు చొరవ తీసుకోవాలని కోరుతున్నారు.
వైర్లు కనిపిస్తలేవా కిందికి రా.